C P I M L New Democracy ఆధ్వర్యంలో ఈ నెల నాలుగున ఖమ్మం నగరంలో భక్త రామదాస్ కళాక్షేత్రంలో జరిగే దొడ్డి కొమురయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర సదస్సు ప్రదర్శనను జయప్రదం చేయాలని కోరుతూ మంగళవారం సూర్యాపేటలోని చండ్రపుల్లారెడ్డి విజ్ఞాన కేంద్రంలో పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి గంట నాగయ్య పాల్గొని మాట్లాడారు. సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ ఆధ్వర్యంలో ఈ నెల నాలుగున ఖమ్మం నగర్లో భక్త రామదాస్ కళాక్షేత్రంలో జరిగే దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర సదస్సు ప్రదర్శనను జయప్రదం చేయాలని కోరుతూ మంగళవారం సూర్యాపేటలోని చండ్రపుల్లారెడ్డి విజ్ఞాన కేంద్రంలో పోస్టర్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఐఎఫ్టియు జిల్లా ప్రధాన కార్యదర్శి గంట నాగయ్య పాల్గొని మాట్లాడుతూ విప్లవకారుల ఐక్యతే లక్ష్యంగా రెండు న్యూ డెమోక్రసీ పార్టీలు ఉమ్మడిగా జరుపుతున్న telangana రైతాంగ సాయుధ పోరాట తొలి అమరవీరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, ఐక్యతను కోరుకునే వారందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. telangana సాయుధ రైతాంగ పోరాటంలో నైజాం రజాకార్ల నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా దున్నేవానికి భూమి లక్ష్యంగా సాయుధ పోరాటాన్ని దొడ్డి కొమరయ్య అమరతత్వంతో కొనసాగిందని అన్నారు. దేశ్ముఖ్, పటేల్, పటివారీలు, జగీర్దారులు విస్నూర్ రామచంద్రారెడ్డి, జాన్ రెడ్డి, ప్రతాప్ రెడ్డి లాంటి భూస్వాముల అరాచక పాలనను ఎదిరిస్తూ ప్రజల సాయుధులుగా తిరుగుబాటు చేశారని అన్నారు. ఆ పోరాటంలో నాలుగు వేల మందికి పైగా అమరతత్వం చెందారని, పది లక్షల ఎకరాల భూములను పేద ప్రజలకు కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో పంపిణీ చేశారని, మూడు వేల గ్రామాలలో రాజ్యాధికారంను ఏర్పాటు చేసుకున్నారని కొనియాడారు. నేడు భూమి కేంద్రంగా భూస్వామ్య విధానాలకు వ్యతిరేకంగా దేశంలో బలమైన పోరాటాలు నిర్వహించాల్సిన అవసరం, ఆవశ్యకత ఏర్పడిందని, దాని నేపథ్యంలోనే సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ రెండు పార్టీలు దొడ్డి కొమరయ్య వర్ధంతి సందర్భంగా ఏకం కానున్నారని తెలిపారు. ఈ సభకు ప్రజలు, ప్రజాస్వామిక వాదులు, సానుభూతి పరులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు జిల్లా ఉపాధ్యక్షులు కూనుకుంట్ల సైదులు, పీడిఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు పోలబోయిన కిరణ్ కుమార్, పీడిఎస్యు జిల్లా అధ్యక్షులు పుల్లూరు సింహాద్రి, ఐఎఫ్టియు జిల్లా కమిటీ సభ్యులు సామ నర్సిరెడ్డి, అరుణోదయ్ జిల్లా ఉపాధ్యక్షులు బొల్లె వెంకన్న, అరుణోదయ జిల్లా సహాయ కార్యదర్శి ఎర్ర ఉమేష్, పీవైఎల్ జిల్లా కోశాధికారి బండి రవి, పార్టీ టౌన్ నాయకులు దండి ప్రవీణ్, భీమ్రెడ్డి, శ్రీధర్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
telangana సాయుధ రైతాంగ పోరాట తొలి అమరవీరుడు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య డెబ్బై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ రెండు పార్టీల ఆధ్వర్యంలో జూలై నాలుగో తారీఖున రాష్ట్ర సదస్సు నిర్వహించబోతున్నాం. ఈ సదస్సులో పెద్ద ఎత్తున కమ్యూనిస్టు పార్టీ నాయకులు, ప్రజలు, సానుభూతి పరులు, విప్లవ పార్టీల నాయకులు పెద్ద ఎత్తున హాజరై విజయవంతం చేయాలని మేము కోరుతున్నాం. ఈరోజు కామ్రేడ్ దొడ్డి కొమరయ్య వర్ధంతి సభను నాడు telangana లో మొత్తం కూడా నైజాం, నిజాం రజాకారుల అరాచకాలకు వ్యతిరేకంగా, వెట్టి చాకిరి, కులపీడన, మతపీడన, వివక్ష, అణచివేతలకు వ్యతిరేకంగా, ముఖ్యంగా అరాచకాలకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున telangana లో ప్రజలందరూ కూడా సాయుధ పోరాటాన్ని కొనసాగించారు. ముఖ్యంగా విష్ణు రామచంద్రారెడ్డి లాంటి తన తల్లి అయినటువంటి జానకమ్మ ఆ గ్రామంలో పెత్తందార విధానాలను అనుసరిస్తూ ప్రజల్ని క్రూరంగా అణచివేతకు గురి చేసింది. ఆ అణచివేతలకు వ్యతిరేకంగా ఆ గ్రామ ప్రజలు మొత్తం కూడా ఆంధ్ర మహాసభ స్ఫూర్తితో కమ్యూనిస్ట్ పార్టీల నాయకత్వంలో ఆ గ్రామంలో పార్టీని ఏర్పాటు చేసుకొని, శాఖను ఏర్పాటు చేసుకొని పెద్ద ఎత్తున జానకమ్మ విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. అట్లా telangana వ్యాపితంగా ప్రజలందరూ కూడా విముక్తి కోసం, భూమి భుక్తి విముక్తి కోసమే కాకుండా దున్నేవానికి భూమి కావాలన్న ఒక ఏకైక లక్ష్యంతోనే telangana సాయుధ రైతాంగ పోరాటం కొనసాగింది. ఆ పోరాటంలో అనేక మంది, దాదాపు ఒక నాలుగు వేల మంది మొత్తం కూడా ప్రాణత్యాగాలు చేశారు. పది లక్షల ఎకరాల భూములు మొత్తం కూడా భూస్వాముల నుంచి గుంజుకొని పేద ప్రజలకు పంచివేశారు. మూడు వేల గ్రామాలలో మొత్తం కూడా గ్రామ రాజ్యాధికారులను ఏర్పాటు చేసుకున్నారు. ఇలా అనేక ఆ సాయుధ పోరాటం ద్వారా ద్వారా అనేక విజయాలు కూడా సాధించారు. కాబట్టి ఆ పోరాట స్ఫూర్తితో నాటు కొనసాగినటువంటి telangana సాయుధ రైతాంగ పోరాటం ఏదైతుందో ఆ సాయుధ సాయుధ రైతాంగ పోరాటం లైను ఇప్పటికి కూడా మనం కొనసాగిస్తున్నాం. భూమి కేంద్రంగా ఇప్పటికి కూడా ఈ దేశంలో భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు బలంగా నిర్వహించాల్సిన ఒక అవసరం, ఆవశ్యకత ఈ దేశంలో ఉన్నదని చెప్పి సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ భావిస్తున్నది. ఆ ఆ విధానాలకు వెలుగులోనే ప్రజలు పెద్ద ఎత్తున ఈ పోరాటాలకు రావాలని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ కోరుతుంది. కాబట్టి కాబట్టి దొడ్డి కొమరయ్య పోరాట స్ఫూర్తితో ఈరోజు జరిగేటటువంటి సభను సభకు పెద్ద ఎత్తున ప్రజలు, ప్రజాస్వామికవాదులు కదిలి రావాలని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతుంది.
జోహార్ల అమర వీరులకు, సాధిస్తాం అమర వీరుల ఆశయాలు.
సాధిస్తాం, సాధిస్తాం.
వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ, వర్ధిల్లాలి సిపిఐఎంఎల్ డెమోక్రసీ.
వర్ధిల్లాలి.